B K R News వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ జ్యోతిష్య ఆచార్య జీవి సత్యపవన్ కుమార్ నమస్సుమాంజలి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురవే నమః. ఈరోజు కార్యక్రమంలో మనం జ్యోతిష్య శాస్త్రంలోని నవగ్రహాల గురించి చర్చించుకుంటాం. జ్యోతిష్య శాస్త్రంలో మొట్టమొదటిగా నవగ్రహ స్తోత్రమైన ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క శ్లోకంలో తొమ్మిది గ్రహాల యొక్క ప్రస్తావన చాలా క్లియర్గా మనకి ప్రస్పష్టంగా కనిపిస్తున్నది. ఈ తొమ్మిది గ్రహాలు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ, సూర్యభగవానుడు, చంద్రుడు, మంగళ కుజుడు, బుధుడు, గురుగ్రహం, శుక్ర, శని, రాహుకేతు ఛాయాగ్రహాల గురించి ఈ యొక్క నవగ్రహ స్తోత్రం మనకు వర్ణించబడింది వేదాలలో. ఈ యొక్క ఏడు గ్రహాలు ప్లస్ రెండు ఛాయాగ్రహాలు తొమ్మిది గ్రహాలలో ఈరోజు ముఖ్యంగా ఈ తొమ్మిది గ్రహాలకి రారాజు అయిన గురుగ్రహం గురించి ఈరోజు మనం ఈ జ్యోతిష కార్యక్రమంలో bkr news ఛానల్ ద్వారా ప్రేక్షకులందరం ఒక్కసారి తెలుసుకుందాము. అసలు ఈ గురుగ్రహం ఏమిటి, ఈ గురుగ్రహం ఇచ్చే కారకత్వాలు ఏమిటి, ఈ గురుగ్రహం వల్ల ఒక్కొక్కరి మానవ జీవితంలో వచ్చే ప్లస్ పాయింట్లు ఏంటి, వాటి వల్ల వచ్చే నెగిటివ్ పాయింట్స్ ఏంటి, అంటే ఏ విధమైన ఉన్నతి గురుగ్రహం గనక ఒకరి జాతకంలో మంచి శుభస్థానాల్లో ఉంటే, అదేవిధంగా గోచారంలో మంచి స్థానాలలో ఉంటే ఆ గురుగ్రహం యొక్క ఫలితాలు ఆ యొక్క వ్యక్తులపైన ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఆ యొక్క గురుగ్రహం గనక మంచి స్థానాల్లో లేకపోయినా శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పటికీ లేదా గోచారంలో సరైన పొజిషన్లో కనుక గురుగ్రహాలు లేకపోతే దానివల్ల ఆ యొక్క మానవ ప్రపంచం జీవన శైలిలో పడే ఇబ్బందులు ఏంటి, ఎలాగైతే మంచి పొజిషన్లో ఉంటే గ్రహాలు ఆ యొక్క మానవులు ఎంత విధంగా ఆనందం పొందుతారో అదే విధంగా చెడు పొజిషన్లో అంటే మంచి శత్రుక్షేత్రాల్లో కానివ్వండి, గురువు యొక్క ఇబ్బంది పడే క్షేత్రాల్లో ఉన్నప్పటికీ వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
మామూలుగా గురుగ్రహం యొక్క మంత్రం మనం చూసినట్లయితే దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దేవనాంచ ఋషీనాంచ, దేవతలకు ఋషులకు, దేవనాంచ ఋషీనాంచ గురుం, దేవతలకు ఋషులకు గురువైనటువంటి గ్రహమే ఈ గురుగ్రహం. దేవనాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం, కాంచన సన్నిభం అనంగానే బంగారు తత్వం కలిగిన శరీరము. అంటే దేవతలకు మరియు ఋషులకు గురువైనటువంటి బంగారు తత్వ శరీరతత్వం కలిగిన ఆ మహాగురువు. అదేవిధంగా బుద్ధిమంతం త్రిలోచనం, బుద్ధిమంతం ప్రతి ఒక్క మానవుని యొక్క ఆలోచనల్ని సరైన మార్గములలో నడిపించే గ్రహమే ఈ యొక్క గురుగ్రహం. బుద్ధిమంత త్రిలోకేశం, త్రిలోకం అంటే ఈ భూలోకంతో పాటు పాతాళ లోకంలో స్వర్గలోకంలో అన్ని లోకాలకి అధిపతి అయినటువంటి గురువుని మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాము. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో గురుగ్రహం యొక్క ప్రభావము అంత ఉత్కృష్టమైనది. ఉత్కృష్టం అంటే ఈ ఉండే ఏడు రాసులలో గురుగ్రహం యొక్క ప్రభావము ఏ ఏ యొక్క ఈ యొక్క మొత్తం జీవన స్రవంతిలో ఈ యొక్క ఏడు గ్రహాలలో ఎవరి జాతకాల్లో అయితే గనక గురుగ్రహము మంచి పొజిషన్లో ఉంటుందో వాళ్ళకి వచ్చే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి ఫస్ట్ తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవాలి అంటే గురు కారకత్వాలు అందరికీ తెలియాలి. ఫస్ట్ గురువిచ్చే కారకత్వాలు నెంబర్ వన్ ధనానికి అధిపతి. మానవ జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తి ఫస్ట్ కష్టపడేది ఆ యొక్క ధనం గురించే. ఆ ధనమును మనకు అందజేయాలి అంటే గురుగ్రహం యొక్క ఎంతైనా మనకి ఆ యొక్క గురుగ్రహం యొక్క పాజిటివ్ తత్వం మన మీద ఉండాలి. ఎప్పుడైతే గురుగ్రహము మంచి ప్రొఫెషన్స్లో ఆ యొక్క జీవిత ఎవరైతే చార్ట్స్లో ఉంటాయో అప్పుడు అటువంటి వ్యక్తి జీవితంలో ఎప్పటికీ ధనానికి లోటు ఉండదు. ఫస్ట్ గురుకారకత్వాలు ధనము, రెండోది సత్సంతానము, మంచి సంతానము. సంతానము మంచి సంతానము, ఆ వ్యత్యాసం ఏంటంటే ఎవరి జాతకంలో తల్లిదండ్రుల జాతకంలో గురువు మంచి పొజిషన్లో ఉంటారో వారికి చాలా మంచి చక్కటి సంతానము, వాళ్ళకి మంచి పేరు తెచ్చే సంతానము, సత్సంతానము. మూడవది కలత్రకారకుడు. మనందరం శుక్రుడు కలత్రకారకుడు అనుకుంటాం, దాంతోపాటు ఖచ్చితంగా గురువు కూడా కలత్రకారకుడు. సో నెక్స్ట్ ఆరోగ్యం. ఈ నాలుగు కారకత్వాలని ఖచ్చితంగా ఇచ్చే భగవానుడే మనకి శ్రీ మహాగురు భగవానుడు. ఈ గురు భగవానుడు ఎవరి యొక్క జాతక చక్రంలో మంచి మంచి పొజిషన్స్లో ఉంటారో వాళ్ళందరికీ చక్కటి ధనము, మంచి సంతానము, మంచి కలత్రము, అదేవిధంగా మంచి కీర్తి ప్రతిష్టలు, మంచి ఉద్యోగంలో మంచి ఉన్నత పొజిషను. ఎక్కడ ఉన్న పది మందిలో ఆ గురుగ్రహం ఎవరికైతే చక్కగా ఉంటుందో పది మందిలో వారి యొక్క స్పెషాలిటీ మనకి చాలా క్లియర్గా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క నవగ్రహాలలో ఏడు గ్రహాలు ప్లస్ రెండు ఛాయాగ్రహాలైన నవగ్రహాలలో ఈ నవగ్రహాలకి రారాజైన గురువు మనకి మంచి పొజిషన్స్లో ఉంటే మంచి ధనం, మంచి విద్య, ఆ యొక్క మంచి సంతానము, అదేవిధంగా మంచి ఆరోగ్యము, ఈ యొక్క మంచి కీర్తి ప్రతిష్టలు ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తాడు. అదేవిధంగా ఏ జాతకంలో అయితే గనక గురువు కొంచెం శత్రుక్షేత్రాల్లో కానీ నీచ పొజిషన్స్లో కానీ ఎప్పుడైతే ఉన్నాడో అటువంటి వ్యక్తులకి గురువు ఏవైతే ఇప్పుడు మంచి పొజిషన్లు ఇస్తే ఇస్తాడో అటువంటి వ్యక్తులు శత్రుక్షేత్రాల్లో కానీ మంచి క్షేత్రాల్లో కానీ లేకపోయినప్పుడు గురువు ఫస్ట్ ధనానికి ఇబ్బంది పడతాం. సెకండ్ వన్ వచ్చేసి సంతానానికి చాలా అగచాట్లు పడుతుంటారు చాలామంది, ఇప్పటికి కూడా చూస్తుంటారు. మూడవది వచ్చేసి నలుగురిలో ఎంత కష్టపడినా కీర్తి ప్రతిష్టలు రావు. వాళ్ళు నిరంతరం రాత్రింబవళ్ళు కష్టపడుతుంటారు, కానీ వారి యొక్క పైన ఉండే వాళ్ళు మేనేజ్మెంట్ కావచ్చు ఎవరైనా కానివ్వండి వాళ్ళని గుర్తించరు. అదే రాజకీయాల్లో కూడా ఎంతోమంది కార్యకర్తలుగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతుంటారు, కానీ వాళ్ళకి తగిన గుర్తింపు రాకపోవడానికి మెయిన్ ప్రధాన గ్రహమే ఈ యొక్క మనకి గురుగ్రహం. అదేవిధంగా మంచి సంతానం లేకపోయినప్పటికీ, అదేవిధంగా సంతానం ఉన్నప్పటికీ వాళ్ళు సరైన చ సక్రమమైన నడవడికలో లేకపోయినప్పటికీ వాటన్నిటికీ కూడా గురుగ్రహాన్ని మనం ప్రధాన కారణంగా తీసుకుంటాము. మరి గురుగ్రహము పాజిటివ్గా ఉన్న వాళ్ళకి, మంచి క్షేత్రంలో ఉన్న వాళ్ళు ఇంకా అత్యుత్తమైన పదవులు, అత్యుత్తమైన ధనము, మంచి కీర్తి పొందాలంటే మనం ఏం చేయాలి? అదేవిధంగా గురువు మంచి స్థానాల్లో లేకపోతే వాళ్ళని మనం పాజిటివ్గా చేసుకున్న ఆ యొక్క గురువు అనుగ్రహం ఎలా పొందాలి అనే వాటికే ప్రతి ఒక్కరూ కూడా మనం చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గురువు ఇక్కడ మనకి భూమి పైన మనం తీసుకుంటే ఈ యొక్క నవగ్రహాలకి రకరకాల పరిహారాలు ఆ మహర్షుల చేత తెలుపబడినవి. అలాగ వచ్చినప్పుడు గురుగ్రహానికి పరిహారాలు ఫస్ట్ చాలా సింపుల్ పరిహారాలు చేసుకుంటే గనక ఎవరికైతే సంతానము ఒకవేళ లేదో, లేదా సంతానం ఉన్నప్పటికీ వాళ్ళు మంచి నడవడిక లేకపోయినా మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా గురువారం నాడు గురుహోరలో మా మార్నింగ్ పూట six thirty to seven thirty గురువారం గురుహోర నందు ఏదో ఒక గుడికి వెళ్ళి రావి చెట్టుకి ఉదయాన్నే ఒక చెంబు నీళ్లు పోసి చక్కగా రాగి చెట్టుకు నమస్కారం చేసుకుని ఆ యొక్క చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఈ విధంగా ఎవరైతే పదహారు వారాలు, ఎందుకంటే గురువుకి మనకి ముఖ్యమైన సంఖ్య పదహారు కాబట్టి ఎవరైతే పదహారు వారాలు ఈ విధంగా పుత్ర సంతానం లేకపోయినా లేదా పుత్ర సంతానం కావాలన్నా ఒకవేళ సంతానం ఉండి వాళ్ళు సత్మార్గంలో లేకపోయినప్పటికీ ఖచ్చితంగా ఇటువంటి పరిహారాన్ని మనం చేయవచ్చు. ఇంకా కొంచెం ప్రభావం ఎక్కువగా ఉంది, అసలు మా అబ్బాయి మా మాట వినట్లేదు, లేదా మేము ఎంత కష్టపడుతున్నాం మాకు నలుగురిలో గుర్తింపు రావట్లేదు, లేదా మాకు ధనం ఎంత సంపాదించిన నిలవట్లేదు, ఇలాగ ఏమైనప్పటికీ ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం గురుగ్రహ ప్రభావాన్ని ఇంకొంచెం పెంచుకోవాలి. అవి ఎలాగా అంటే ఆ యొక్క గురువారం నాడు ఏదో ఒక గుడి ముందర శనగలు, చనకహ, మనం సాంస్క్రిట్లో చనకహ అంటాం, తెలుగులో దాన్నే శనగలు అంటాం. ఎవరైతే మన యొక్క ముడి శనగలని చక్కగా ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి ముడి శనగలు, పసుపు బట్టలు ఈ రెండు కలిపి పదహారు రూపాయి నాణ్యాలు గనక బ్రాహ్మణుడికి దానం చేస్తే ఖచ్చితంగా మనకి ఆ యొక్క గురుగ్రహం నుంచి శాంతి లభిస్తుంది. అదేవిధంగా ఇంకా మనకి ఇప్పుడు మనం గనక మంచి మంచి పొజిషన్లో ఉంటారు, ఏదో సినిమా దర్శకులు అవ్వచ్చు, లేదా రాజకీయాల్లో మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ ఎక్కడో చిన్న అశాంతి, ఎక్కడో ఇంకా మేము గుర్తింపు పొందట్లేదు, అలా ఇంకొంచెం మేము ఇంకా బాగా చేసుకోవాలి గురుగ్రహానికి అనుకుంటే ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాం. కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు ఎక్కడైతే గీతోపదేశం చేశాడో ఆ యొక్క కురుక్షేత్రంలో ఎప్పటికీ కూడా అక్కడ ఒక రావి చెట్టు ఉంది. చాలామంది మీరు గనక ఒక్కసారి నెట్లో చూసినా మీకు అర్థమవుతుంది. ఆ యొక్క రావి చెట్టు చుట్టూ ఎవరైతే కొంచెం ఖర్చు వ్యయ ప్రసారాలు అయ్యిండొచ్చు, అది మీ పర్సనల్, ఎవరైతే కనుక ఇంకా మేము బాగా గురుగ్రహాన్ని శాంతపరచుకోవాలనుకుంటే ఆ యొక్క కురుక్షేత్రంలో ఎక్కడైతే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడో ఇప్పటికీ కూడా ఆ యొక్క ప్రదేశంలో ఆ యొక్క రావి చెట్టు అలాగనే ఉన్నది. మీరు అక్కడికి వెళ్ళి కనుక ప్రదక్షిణ చేసి మొక్కుకొని వస్తే కనుక ఖచ్చితంగా గురుగ్రహం యొక్క ఈ యొక్క అనుకరం మీ మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. వీటన్నిటితో పాటు ఇప్పుడు నేను చెప్పాను ఒక మంత్రం, దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. ఈ యొక్క మంత్రాన్ని నిత్యము ఎవరైతే పదహారు సార్లు ఖచ్చితంగా చదువుకుంటారో వాళ్ళకు కూడా గురువు యొక్క తత్వాలు, గురు యొక్క ఏవైతే కారకాలు ఉంటాయో అవన్నీ కూడా లభిస్తాయి. ఇంకా మేము గురుగ్రహాన్ని చేసుకోవాలి అంటే, ఇంకా మాకు గురువుకు ఇంకా మేము ఎక్కువ ప్రసన్నం చేసుకోవాలంటే గురువుకి కారకత్వమైన రాసులు, గురువు కారకత్వమైన మనకి ఆ యొక్క స్టోన్స్ ఉంటాయి. దాన్నే మనం పుష్యరాగం అంటాం, కనక పుష్యరాగం. ఇది ఎక్కడ రెండు రకాల రాళ్ళని మనం గురువుకి ఎక్కువ వాడతాం. గురు యొక్క ప్రభావం మాకు మంచి పొజిషన్లో ఉంది, అయినా కొంచెం పెంచుకోవాలనుకుంటే మనం పుష్యరాగాన్ని వాడవచ్చు. కనక పుష్యరాగానికి పుష్యరాగానికి ఆ యొక్క చిన్న తేడా ఏమిటంటే, పుష్యరాగం వచ్చేసి మనకి తెల్లటి కలర్లోను, కనక పుష్యరాగం గురువే గురువు కాంచ సన్నిభం అన్నప్పుడు ఆ యొక్క గురువు యొక్క కలరే మనకి కాంచనం కలర్, అంటే that is gold colour. ఆ గోల్డ్ కలర్లో ఉండే పుష్యరాగాన్నే మనం కనక పుష్యరాగం అంటాం. ఎవరైతే గనక వారి యొక్క చూపుడు వేలికి, అంటే వారి యొక్క జాతకంలో గురువు ఉండే ప్రదేశాన్ని బట్టి ఆ యొక్క షేపు, అంటే ప్రతి కొందరు ట్రయాంగిల్, స్క్వైరు, తర్వాత ట్రెపీజియం, ఇలా ఎవరు అందరూ ఒకే రకమైన స్టోన్ కాకుండా వాళ్ళకి ఆ యొక్క జాతక చక్రంలో గురువు ఏ విధంగా అయితే ఉంటాడో ఆ యొక్క దా దా పొజిషన్ని బట్టి మనం తగ్గ రాయిని తగ్గ షేప్లో తగ్గ క్యారెట్ వేయించుకొని గోల్డ్లో ధరించుకున్నట్టయితే అది పుష్యరాగం కావచ్చు, కనక పుష్యరాగం ధరించుకో ధరించుకునే రోజున మనం రెండు వందల యాభై ఆరు సార్లు పదహారు ఇంటూ పదహారు రెండు వందల యాభై ఆరు సార్లు ఒక్కసారి గురువు మూలమంత్రం ఉంటుంది. అయితే గురువు మూలమంత్రాన్ని మనం కెమెరా ముఖంగా ఎప్పుడు కూడా మూలమంత్రాలు మనం చెప్పకూడదు. ఎందువల్లంటే మూలమంత్రాన్ని ఏ ఒక్క వ్యక్తి అయినా ఒక గురువు ద్వారా కానీ ఒక జ్యోతిష్యుడి ద్వారా మాత్రం తెలుసుకుని ఒక్కసారి జపించవలను. అటువంటివి ధరించేటప్పుడు ఆ కనకపుష్య రాగాన్ని పదహారు ఇంటూ పదహారు రెండు వందల యాభై ఆరు సార్లు ఆ మూలమంత్రాన్ని ధరించి ప్రతిరోజు మరలా ధరించిన రోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు ఒక మా టూ టు త్రీ మినిట్స్ ప్రతిరోజు ఖచ్చితంగా పదహారు సార్లు ఉదయాన్నే నిద్రలేయంగానే ఆ యొక్క గురువు యొక్క మూలమంత్రాన్ని జపించినట్టయితే హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సిన ధనము కానివ్వండి, సత్సంతానము కానివ్వండి, సంతానంలో మార్పులు అంటే మీ యొక్క సంతానం ఇప్పటిదాకా మీరు చెప్పిన మాట వినట్లేదు, అయినప్పటికీ వాటిని మీరు ఎప్పుడైతే ఇటువంటి పని చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మీ చెప్పిన మాట వినడం, నలుగురిలో కీర్తి సంపదలు, ఈ విధంగా గురువు ఇవ్వనే ఉంది. ఎందుకని దేవనాంచ అంటే దేవతలకే గురువు గురు భగవానుడు. ఇప్పుడు ఒక గురువు శిష్యులకి ఏది చెప్తే చేస్తాడు. ఇప్పుడు లక్ష్మీదేవి వీళ్ళందరూ దేవతలు. ఎప్పుడైతే మీరు గురు భగవాన్ని ఎప్పుడైతే మీరు ప్రసన్నం చేసుకుంటారో ఆయన చక్కగా చెప్తారు లక్ష్మీదేవికి, ఇతనికి ఈ ధనం ఇవ్వండి అంటే ఖచ్చితంగా ధన ప్రాప్తి వస్తుంది. అదేవిధంగా గురువు సరస్వతీదేవి చెప్తారు, ఈయనకి సరస్వతిని ఇవ్వండి అంటే ఖచ్చితంగా మీ బిడ్డలు చక్కగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్తారు. కాబట్టి మీరు గురువుని ఎంత చక్కగా ధ్యానిస్తే ఆయన మీ పట్ల అంత అనుకరిస్తాడు. వన్స్ ఆయన అనుగ్రహం కనుక కలిగితే ఇంకా మీరు సుఖ సంతోషాలకు ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి ఈ యొక్క చెప్పిన పరిహారాల్లో ఈ యొక్క కనక పుష్యరాగం కానివ్వండి, లేదు మాకు అంత స్తోమత లేకుండా చక్కగా గురువారం పూట ఆ పూజారులకు మనం చెప్పినట్టు పసుపు బట్టలు కానివ్వండి, ఒక మంచి స్వీట్ కానివ్వండి, శనగలు కానివ్వండి, ఇవి దానం చేసినప్పటికీ మీ యొక్క ఆర్థిక వ్యవస్థ అదేవిధంగా మానసిక వ్యవస్థ ఎంతో విధంగా బాగుపడుతుంది. కాబట్టి ఈరోజు ఇందులో భాగంగా ఇవన్నీ కూడా మనం గురువు చేసుకోవాల్సిన పరిహారాలు. కాబట్టి గురువు మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, గురువు కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ఆ యొక్క గురుగ్రహ యొక్క అనుగ్రహం పొందుతారో ఖచ్చితంగా మీ జీవితం అంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని కోరుకుంటున్నాం. ధన్యవాదములు. Thank you very much.